మార్కు సువార్త 13వ అధ్యాయము 18 నుండి 24 వచనాల వరకు మనం చదువుకున్నాం. అక్కడ ప్రాముఖ్యంగా మనం చదువుకున్నటువంటి గత 3 వారాల క్రితం ఆ వాక్యము రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి. యేసు ప్రభు పరలోకాన్ని విడిచి అందులో ఉన్న పరలోకంలో ఉన్న దేవదూతలందరినీ, అలాగే ప్రధాన దూతను, కడబోర ఊదే ప్రధాన దూతను కూడా వెంట పట్టుకొని వస్తూ వస్తూ మూడవ ఆకాశంలో ఉన్న పరిశుద్ధుల ఆత్మలు వెంట పెట్టుకొని ఆయన ఆకాశ మండలానికి వస్తాడు. అక్కడ ఆగిపోతాడు. అది రహస్య రాకడ. మనం చదువుకున్న వాక్యములో పిండితే వచ్చే సారం ఏంటి అంటే, యేసు ప్రభు యొక్క రాకడ, రహస్య రాకడ గురించి మనకు అక్కడ కనబడుతూ ఉంది. రెండవదిగా అదే క్షణంలో యేసు ప్రభు ఎప్పుడైతే పరలోకాన్ని విడిచి ఆకాశ మండలానికి వస్తాడో వెంటనే సంఘం పరలోకానికి ఎత్తబడుతుంది, కొనుక్కోబడుతుంది. ఈ రెండు సంఘటనల గురించి అక్కడ మనకు వ్రాయబడి ఉన్నాయి. ఈ వారం మనకు సమయం కొంచెంగానే ఉంది. నేను స్టార్టింగ్ నుండి మరలా వచ్చే వారం ప్రభు చిత్తమైతే నేను కొంచెం జ్ఞాపకం చేసి అక్కడక్కడ ముందుకు సాగిపోతాను. కాబట్టి కొద్ది నిమిషాలు ప్రార్థనాపూర్వకం ఉండాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము ఆ వాక్యం చదువుకున్న వాక్యం మనకు అర్థం కావాలంటే నోవహు కాలంలో ఉన్న జలప్రళయం గురించి మనము ధ్యానించాలి అని కూడా చెప్పుకున్నాం. నోవహు కాలంలో ఉన్నటువంటి జలప్రళయాన్ని గురించి మనము ధ్యానించడానికి ముందు హానోకు యొక్క జీవితాన్ని గురించి కూడా ధ్యానించాలని మనము చెప్పుకున్నాం. అయితే దాని గురించి నేను ఈ వారం మాట్లాడటం లేదు. గత 2 వారాలు మనము ధ్యానించాం. మనము చెప్పుకున్న రీతిగా ప్రభు చిత్తమైతే వచ్చే వారం నేను ఆ సమస్తాన్ని మరలా జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మనము గత 2 వారాలుగా ధ్యానించినటువంటి వాక్యం మనకేమని తెలియజేస్తుంది అంటే, రెండు వాక్యాలు మనం చదువుకుందాం. ఆది కాండము 5వ అధ్యాయము, ఆది కాండము 5వ అధ్యాయము 24 వచనం, అలాగే హెబ్రీ 11:5 కూడా మనము చదువుకుందాం. 5:24, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను. 11వ అధ్యాయము 5వ వచనం, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5వ వచనములో మనము చదవగలిగినట్లయితే అక్కడ కూడా ఈ మాటలే వ్రాయబడి ఉన్నాయి. ఏ మాటలో? హానోకును గూర్చి ఆ విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను, అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండినని సాక్ష్యము పొందినట్లు దేవుని పిల్లలారా మనము చదువుకుంటా ఉన్నాం. ఈ రెండు వాక్యాల్లో మనకు ఏమని కనబడుతుంది అంటే, హానోకు మరణం చూడకుండానే పరలోకానికి కొనుపోబడ్డాడు. ఎందుకంటే హానోకుకు దేవునికి మధ్యలో విడతీయరాని బంధం అనేది ఒకటి ఏర్పడింది. ఎందుకంటే ఆ బైబిల్లో దేవుడు చెప్పాడు ఏమనంటే, తెలుగులో ఆ మాటలు వ్రాయబడలేదు కానీ ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ బైబిల్లో ఏమని వ్రాయబడి ఉంది అంటే, it will happens when he was dies, అంటే నీ కుమారుడైన మెతూషెల మరణించిన సంవత్సరమున ఈ జలప్రళయం వస్తుంది అని. ఎప్పుడైతే హానోకు ఈ మాటలు విన్నాడో తాను ఆ జలప్రళయంలో పడి నశించకుండా ఉండాలని, నేను తాను మాత్రం రక్షించబడి పరలోకానికి కొనుపోబడాలనేటువంటి ఆకాంక్షతో దేవుడు ఆ మాటలు చెప్పిన నాటి నుండి భయముతోనూ వణుకుతోనూ దేవునికి దగ్గర కావటం దేవుడు చూసి తన తన గుండెల్లోతుగా ఉన్నటువంటి ఆ యొక్క రహస్యాలన్నీ కూడా హానోకుతో పంచుకుంటా ఉండేవాడు. కాబట్టి ఇంకా హానోకు అనుదినం ఈ మాటలు విన్నప్పటి నుండి దేవునికి దగ్గరవుతూ ఉంటూ ఉండగా దేవుడు కూడా హానోకుకు సమీపంగా రావటం ప్రారంభించాడు. ప్రతిరోజు హానోకు దేవుడు కలుసుకుంటా ఉండేవాళ్ళు. ఎక్కడ? ప్రార్థనలో. ప్రార్థనలో ఎప్పుడైతే మోకాళ్ళుని దేవుని పాదాల చెంతకి హానోకు వస్తూ ఉంటాడో దేవుడు కూడా ఆయన ప్రార్థన చేసే స్థలానికి వచ్చేవాడు. కాబట్టి తనకున్న సందేహాలన్నీ హానోకు దేవుడిని అడిగి తెలుసుకుంటా ఉండేవాడు. దేవుడు కూడా తన గుండె లోతులో ఉన్నటువంటి ఆ విషయాలన్నీ కూడా హానోకుతో పంచుకుంటూ ఉండేవాడు. ఇట్లా వాళ్ళిద్దరూ కూడా ప్రాణ స్నేహితులైపోయారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం వచ్చి సాయంకాలం దాకా హానోకుతో ఉండి పరలోకం నుండి నేను తిరిగి పరలోకానికి వెళ్ళటం, ఆ పరలోకానికి వెళ్ళి మరలా ఉదయం వచ్చేంత వరకు హానోకు లేకుండా నేను ఉండలేకపోతున్నాను. కాబట్టి నేను పరలోకంలో ఉండటం, హానోకు భూలోకంలో ఉండటం అది దేవునికి మంచిగా అనిపించలేదు. కాబట్టి హానోకును దేవుడు భూమి మీద లేకుండా బ్రతికి ఉండగానే ఆ భౌతిక శరీరంతోనే తీసుకుని వెళ్ళాడు. అయితే నేను అనుకుంటున్నాను ఎత్తబడే సంఘానికి హానోకు సాదృశ్యం. ఎందుకంటే కాబట్టి దేవుని పిల్లలారా, మనము చదువుకున్నటువంటి ఆ యొక్క వాక్య భాగంలో రెండు వాక్యాలు మనం ఇప్పుడు చదువుకున్నాం. అక్కడ ఏమని వ్రాయబడి ఉంది అని మనము చదువుకుంటే, హానోకు మరణం చూడకుండానే పరలోకానికి కొనిపోబడ్డాడు. ఇక అంతటితో హానోకు భూమి మీద లేకుండా వెళ్ళిపోయాడు. అతని కుమారుడు మాత్రం భూమి మీదే ఉండిపోయాడు కదండి. హానోకును దేవుడు పరలోకానికి కొనిపోయాడు కాబట్టి ఇక అతను భూమి మీద లేడు. కానీ భూమి మీద ఎవరున్నారో ఆయన కుమారుడైనటువంటి మెతూషెల భూమి మీదనే ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. ఆది కాండం మీ తర్వాత చదువుకోండి. 5వ అధ్యాయం 27వ వచనంలో మెతూషెల బ్రతికిన దినములన్నీ కూడా 969 సంవత్సరాలు. హానోకు కుమారుడైన మెతూషెల అందరికంటే ఎక్కువగా ఆ కాలంలో బ్రతికినటువంటి వాళ్ళలో మొట్టమొదటి వాడు 969 సంవత్సరాలు అతను జీవించి మరణించినట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, మెతూషెలకు 300 సంవత్సరాల వయసు ఉండగా కదండి, మరలా చెప్తున్నా, మెతూషెలకు 300 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు హానోకును పరలోకానికి తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే మీకు అర్థమవుతుందా? హానోకుకు 65 సంవత్సరాలప్పుడు వివాహం జరిగి వెంటనే మెతూషెల అనే కుమారుడు పుట్టాడు. కాబట్టి హానోకు భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? 365 సంవత్సరాల వయసులో దేవుడు అతన్ని, అంటే ఆయన కుమారుడికి 300 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, హానోకు 365 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు హానోకుని పరలోకానికి కొనిపోయినట్లు మనము చూస్తా ఉన్నాం. ఇంతకీ నా ప్రశ్న ఏంటి అంటే, పరలోకానికి ఎవరు కొనిపోబడతారు? హానోకును దేవుడు కొనిపోయాడు కదా. అట్లానే భూమి మీద ఉన్నటువంటి మానవుల్లో ఆదాము మొదలుకొని యేసు ప్రభు ఆకాశ మండలానికి వచ్చేంత వరకు ఎవరైతే భూమి మీద చనిపోయిన వారు కావచ్చు, బ్రతికి ఉన్న వారు కావచ్చు, ఎవరిని కొనిపోతాడు, ఎలాంటి వారిని కొనిపోవటానికి ఆయన ఆకాశ మండలానికి రాబోతున్నాడు అని మనము చూసినట్లయితే రెండు వాక్యాలు మనము చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, పౌలు ఏమంటాడంటే, ఆకాశంలో ఒక బోరం రోగితి కదండి. ఆకాశ మండలానికి ప్రధాన దూతలు అలాగే చెప్పండి దేవదూతలందరినీ తీసుకుని వస్తాడు. పౌలు ఏమంటాడంటే, మనం చదువుకోబోయే వాక్యాల్లో ఒక ఆకాశ మండలంలో ఒక బోరం రోగింది.
ఆ బోర శబ్దం విన్నటువంటి చనిపోయిన పరిశుద్ధులు అక్షయులుగా బ్రతికించబడతారు, లేపబడతారు. అలాగే వారు ప్లస్ బ్రతికి ఉన్నటువంటి పరిశుద్ధులు వారు వీరు కలిసి పరలోకాన్ని కొనుక్కోబడతారు అంటాడు. ఈ వాక్యాలు ఎక్కడున్నాయి? మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము చదువుకుందాం, 51, 52 వచనాలు. అలాగే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుండి 17 వచనాలు వరకు మనకు కనబడుతూ ఉంటాయి. చదువుకుందాం. మొట్టమొదటిగా కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 51, 52 వచనాలు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోర, అండర్లైన్ చేసుకోండి, కడబోరం రోగగానే అంటే 7వ బోరం రోగగానే మనమందరము మార్పు పొందుదము. బోరం రోగుతుంది, అప్పుడు మృతులు అంటే పరిశుద్ధులైన మృతులు అక్షయులుగా లేపబడతారు. బ్రతికి ఉన్నటువంటి పరిశుద్ధులమైన మనము మార్పు, మన శరీరం మార్పు చెందుతుంది, అంటే ఆత్మ శరీరం మహిమా శరీరం మనకు అనుగ్రహించబడుతుంది అని పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మాత్రమే కాదు, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము దేవుని బిడ్డలారా 13 నుండి 17 వచనాల వరకు మనము చదువుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుంటూ నిమిత్తము నిద్రించుచున్న వారిని, అంటే చనిపోయిన పరిశుద్ధులకు వచ్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా ఎక్కడి నుండి మూడవ ఆకాశంలో ఉన్న పరిశుద్ధుల ఆత్మల్ని ఆయన వచ్చేటప్పుడు, ఆకాశ మండలానికి వచ్చేటప్పుడు ఆయన వెంట పెట్టుకుని వస్తాడు. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పేది ఏమంటే, ప్రభు రాకడ వరకు బ్రతికి ఉన్నటువంటి మనము అంటే పరిశుద్ధులమైన మనము చనిపోయిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిలోనికి పరలోకానికి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ మన దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట బ్రతికి ఉన్నటువంటి మనము వారితో కూడా కలిసి ఏకంగా ప్రభువుని ఎదుర్కొంటానికి ఆకాశ మండలానికి మేఘముల మీద కొనుపోబడతాం. కాబట్టి మనము సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. కాబట్టి మీరీ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. కదండి, యేసు ప్రభు యొక్క రాకడ, రహస్య రాకడ, పరిశుద్ధ సంఘం పరలోకానికి కొనిపోబడటం గురించి ఇక్కడ మనము చదువుకుంటూ ఉన్నాం. అయితే యేసు ప్రభు ఎలాంటి వారిని కొనిపోవడానికి రాబోతున్నాడు అనేది నా ప్రశ్న కదండి. యేసు ప్రభు ఆకాశ మండలానికి ఎలాంటి వారిని, ఎలాంటి జీవితం జీవించినటువంటి వారిని ఆయన కొనుక్కోవటానికి రాబోతున్నాడు అని మనము చదువుకుంటే హానోకు లాంటి వారు కావాలని దేవుడు కోరుతున్నాడు కదండి. గత 2 వారాలు మనము ధ్యానించాం హానోకును గురించి. కాబట్టి ఎలాంటి వారిని కొనుక్కోవాలని ఆయన ఆకాంక్షించి పరలోకాన్ని విడిచి ఆయన ఆకాశ మండలానికి రాబోతున్నాడు అంటే, నీవు నేను ఆకాశము క్రింద ఉన్న చనిపోయిన పరిశుద్ధులు, బ్రతికున్నటువంటి పరిశుద్ధులు ఎలాంటి వారై ఉండాలి? హానోకు లాంటి జీవితం ఎవరైతే జీవించారో అలాంటి వారిని కావాలని దేవుడు కోరుతూ ఉంటూ ఉన్నాడు. హానోకును గురించి మనం 2 వాక్యాలు చదువుకున్నాం కదండి. ఆదికాండం 5:24లోను ప్రకటన గ్రంథం 11:5లో మనం చదువుకున్నాము. హానోకు ఎలాంటి వాడు అంటే దేవునికి ఇష్టడు అని మనము చదువుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. తాను ఎలా జీవించాలని దేవుడు కోరుకున్నాడో దాన్ని ఎరిగాడు హానోకు. ఓహో, దేవునికి ఇలాంటి జీవితం జీవిస్తే ఆయనకి ఇష్టం అని ఆయన ఎరిగి కదండి, దేవునికి నేను ఎలా జీవిస్తే ఆయనకి ఇష్టంగా మారుతానో, నేను ఆయనకి ఎలా జీవిస్తే పరలోకానికి కొనిపోయి తనతో కూడా నన్ను ఉంచుకుంటాడో అని హానోకు ఎరిగి ఖచ్చితంగా ఖచ్చితంగా 100కి 100% అలానే జీవిస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును. దేవునికి మనం ఎలా అనిపించాలి అంటే, ఈ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను అన్నంతగా కదండి. కొంతమంది ప్రాణ స్నేహితులు ఉంటారు, కొంతమంది భార్యాభర్తలు ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు ఉంటారు. వీళ్ళు లేకపోతే నేను ఉండలేను అన్నంతగా వాళ్ళ ప్రాణం కొట్టుమిట్లాడుతూ ఉంటుంది. దేవునికి కూడా హానోకు లేకుండా ఉంటే నేను ఉండలేను అన్నంతగా హానోకు జీవించినట్లు మనము చూస్తా ఉన్నాం. దేవునికి మనం ఎలా అనిపించాలి అంటే, ఈ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను అన్నంతగా దేవునితో మన రిలేషన్షిప్ ఉండాలని మనము కోరుకుంటూ ఉన్నాం. నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నా, ఇప్పుడు ఈ క్షణంలో ఆకాశంలో బోరం రోగిందనుకోండి కదా, మరలా అడుగుతున్నాను, ఇప్పుడు ఈ క్షణంలో ఆకాశంలో బోరం రోగిందనుకోండి, ప్రపంచం అంతటా కూడా ఈ క్షణంలో 470 కోట్ల మంది ప్రజానీకం దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. తెల్లవారుజాము నుండి మొదలుకొని రేపు అర్ధరాత్రి వరకు కూడా. ఎందుకంటే అన్ని దేశాలు ఒక సమయం కాదు. ఈరోజు అమెరికా వాళ్ళకి శనివారం, మనకు ఆదివారం, రేపు మనకు సోమవారం, వాళ్ళకి ఆదివారం కదండి. కాబట్టి సమయాలు కాలాలు వ్యత్యాసము ఉన్నది. కాబట్టి ఈరోజు రేపు అంటే ఈ 2 రోజులు 700-800 కోట్ల మంది ప్రజల్లో, భూమి మీద ఇప్పుడు బ్రతికున్న ప్రజల్లో 470 కోట్ల మంది ప్రజలు ఈనాడు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. అయితే దేవుణ్ణి ఆరాధించడానికి అయితే ఆరాధిస్తున్నారు, మంచిదే, చాలా సంతోషం. కానీ ఇప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి ఈ క్షణంలో ఆకాశంలోకి యేసు ప్రభు దూతలందరినీ పట్టుకొచ్చి, ప్రధాన దూతలు కూడా పట్టుకొచ్చి ఆ కడబోర మ్రోగించాడు అనుకోండి, ఏడవ బోర మనకు వినపడింది అనుకోండి, అయితే మనలో ఎంతమంది పరలోకానికి కొనుక్కోబడతాము? ఇది నా ప్రశ్న. నీ జీవితాన్ని గురించి నీకు తెలుసు, నా జీవితాన్ని గురించి నాకు తెలుసు. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే జీవితం ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగానే ఉంటుంది, తుదకు అది నరకానికి నడిపించబడుతుంది. చూసారా, కొంతమంది చెడు జీవితంలో జీవిస్తున్నా నేను పరిశుద్ధునిగానే బ్రతుకుతున్నానని అపోహలో ఉంటా ఉంటారు. ఈ క్షణంలో యేసయ్య కనుక వస్తే నేను పరలోకానికి కొనుక్కోబడతానని మొదటి యోహాను పత్రిక 1:9 వ్రాయబడిన రీతిగా తమను తామే వాళ్ళు మోసం చేసుకుంటూ ఉంటారు. దేవుణ్ణి కాదు మోసం చేసేది కదండి, లేక మరెవరినో కాదు, కానీ తన్ను తానే మోసం చేసుకుంటా ఉంటారు. అననీయ సప్పీరాలు దేవుణ్ణి మోసం చేస్తున్నాం అనుకోలా, దైవజనుడైన పేతుర్ని మోసం చేస్తున్నాం అనుకోలా, తమను తామే మోసం చేసుకుంటున్నాం అనుకోలా, తాము చేసేది తమ కంటికి యథార్థంగానే ఉంది అనుకున్నారో, చివరికి ప్రాణాలు కోల్పోయారో వాళ్ళు నరకానికి కొనిపోబడినట్లు మనము చూస్తా ఉన్నాం. వాళ్ళు ఎంతో బలమైనటువంటి విశ్వాసులు ఒక కాలంలో, కానీ ఒక్క క్షణం సాతానికి వాళ్ళ హృదయాల్లో చోటిచ్చారో వాళ్ళను సాతాను మరుక్షణంలో నరకానికి కొనిపోయినట్లు మనము చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, నువ్వెవరమైనా సరే అనుక్షణం మనం ఎలర్ట్గా ఉండకపోతే సాతానుడు ప్రతి అవకాశాన్ని, ప్రతి సందర్భాన్ని వాడు మనలో ఉపయోగించుకొని మనల్ని వాడి గోల్ ఏంటంటే నిత్యమైన నరకాగ్ని గుండం. వాడొక్కడే కాదు, దేవుని పిల్లలైనటువంటి వారిని ఏ రీతిగానైనా కొనుక్కోవాలని వాడు ఆకాంక్షిస్తూ ఉన్నట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి సెకండ్, ప్రతి నిమిషం మనం ఎలర్ట్గా ఉండాలి. యేసు ప్రభు 40 పగళ్ళు రాత్రులు ఆయన ఉపవాసం ఉండి అరణ్యంలో దేవునికి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ముగించి ఆయన యెరూషలేము పట్టణానికి వెళుతుంటే ఎత్తైన కొండ మీదకి తీసుకుని వెళ్ళి ఆయనను యేసు ప్రభుని కూడా 3 రకాలైన శోధనలు పెట్టాడు. ఆనాడు అవ్వమ్మకి 3 రకాలైన శోధనలు వచ్చాయి: శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. పరిశుద్ధ సంఘానికి కూడా ఈ 3 శోధనలు వాడు పెట్టి ఏదో ఒక దాంట్లో పడగొట్టి వాడు తమ ఎంట ఈడ్చుకుని పోతా ఉన్నాడు. దేవుని పిల్లలారా, మత్తయి సువార్త 25వ అధ్యాయం 41 వచనంలో మనం చదువుకుంటాం, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరిచిన ఈ నరకాగ్ని గుండానికి మీరును పొండి అంటాడు. నరకం అనేది మనుషుల కొరకు కాదు, వాడు సాతానికి వాని దూతలకు దేవుడు సిద్ధపరిచాడు. అయితే ఎవరైతే దేవుని వాక్యానుసారంగా హానోకులాగా జీవించకుండా ఉంటారో, సాతాను ద్వారా మోసపోయి ఈ శరీరాశ, నేత్రాశ, జీవపటంలో పడిపోతూ ఉంటారో అట్టి వారిని సాతాను ఈడ్చుకొని పోతున్నాడు. అందుకే యేసు ప్రభు కూడా అంటున్నాడు, అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన ఈ నరకాగ్ని గుండానికి మీరును పొండి అని మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డ, కడవరి కాలంలో ఉంటూ ఉన్నాం. మనము పౌలు లాంటి, పేతురు లాంటి కాలంలో మనం ఉండటం లేదు. ఆనాటి ఆదిమ సంఘం భక్తులందరూ వారు బ్రతికి ఉండగానే యేసు ప్రభు రాకడ వస్తుంది, తాము పరలోకానికి కొనిపోబడతాం అనుకున్నారు. కానీ దేవునికి ఒక ప్రణాళిక ఉంది. బైబిల్ గ్రంథం అంతా కూడా కొన్ని లెక్కలు మ్యాథమెటిక్స్ తో కూడింది. ఆయన మనం అనుకున్న కాలంలో కాదు, కానీ ఆయన తాను ప్రణాళికను రచించిన విధంగా ఆయన తన కాలంలో ఆయన దొంగ వలె వస్తానంటున్నాడు. అది తెల్లవారుజామున వస్తాడు, అర్ధరాత్రి వస్తాడు, మిట్ట మధ్యాహ్నం వస్తాడు, సాయంకాలం వస్తాడు, అది ఎవరికి తెలియదు. కాబట్టి బైబిల్ గ్రంథం చెప్తుంది, లూకా సువార్త 21:34 నుండి ఆ క్రింది భాగంలో మనం చదువుకుంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని మనకు ఒక హెచ్చరిక తెలియజేస్తుంది. రోమాపత్రిక 13వ అధ్యాయంలో మనము చదవగలిగినట్లయితే, మనము రక్షణ పొందిన నాటికంటే ఇప్పుడు ఆయన రాకడ మరీ సమీపంగా ఉందట. మనము రక్షణ పొందిన నాటికంటే ఇప్పుడు ఆయన రాకడ మరి సమీపంగా ఉంది. దేవుని పిల్లలారా, ప్రవచన గ్రంథములో ఉన్న రాయబడిన ఆ యొక్క ప్రవచనాలు 7 ఏండ్ల శ్రమల కాలంలో, మహాశ్రమల కాలంలో నెరవేర్పు జరగబోతూ ఉన్నాయి. 2000 సంవత్సరాల క్రితం యోహాను ద్వారా మాటలు ప్రవచనాత్మకంగా తెలియజేశాడు. ప్రకటన గ్రంథములోను, జెకర్యా గ్రంథములోను, యెషయా గ్రంథములోను, యెహెజ్కేలు గ్రంథములోను ఆయా గ్రంథాలలో వ్రాయబడినటువంటి ప్రవచనాలు 2700 సంవత్సరాల నుండి, కొన్నేమో 2500 సంవత్సరాల నుండి, కొన్నేమో 2000 సంవత్సరాల నుండి అవి నెరవేర్పు కొరకై ఆకాంక్షతో ఎదురు చూస్తా ఉన్నాయి. నేను అనుకుంటున్నాను, నేను బ్రతికి ఉన్న కాలంలోనే యేసు ప్రభు రాకడ వస్తుందని నా లెక్కల ప్రకారం అంచనా వేస్తున్నాను. ఎందుకంటే యేసు ప్రభు రహస్య రాకడకు ముందు 3.5 సంవత్సరాలు అంటే ఈ యుగం ముగించబడటానికి ముందు 7 సంవత్సరాలు చాలా ప్రాముఖ్యమైన, అవి మహాశ్రమల కాలం అనమాట. ఆ మహాశ్రమలు ప్రారంభమైన 3.5 సంవత్సరాలకి సంఘం ఎత్తబడుతుంది. ఆ తర్వాత 3.5 సంవత్సరాలకు సంఘాన్ని వెంట పెట్టుకుని పరలోకం నుండి యేసయ్య భూలోకం మీద అడుగు పెడతాడు. అడుగుపెట్టి హర్మెగెద్దెను అనే స్థలంలో వాళ్ళందరినీ కూడా, శత్రువులందరినీ సంహరిస్తాడు. ఆయన మొత్తం ఎక్కడిదక్కడ చీకటి శక్తులు ఆయన ఏం చేస్తాడు గతంలో మనం చెప్పుకున్నాం. ఈ రోజు కొంతమందికి వాక్యం అది పంపించాను, హర్మగెద్దెను అనే స్థలానికి 3వ పార్ట్ అనేది పంపించాను. అది మరలా ఇప్పుడు రిపీట్ చేసుకుంటే సమయం మనది కాదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే సాతాన్ని వాళ్ళందరితో యుద్ధం చేసి సాతాన్నేమో ఆ పాతాళం క్రింద ఉన్న అగాధంలో 1000 సంవత్సరాలు బంధించి వేస్తాడు. ఈ అంత్యక్రీస్తుని, అబద్ధ ప్రవక్తను బ్రతికి ఉండగానే ఆయన నిత్యమైన అగ్ని గంధకాలతో మండే గుండంలో వేస్తాడు. చీకటి శక్తులన్నింటినీ కూడా, చీకటి శక్తులు కోటాను కోట్లు ఉన్నాయి, అంధకార శక్తులు, దయ్యాలు, అపవిత్రాత్మలు ఎక్కడెక్కడ నుండి వచ్చాయి, ఎక్కడెక్కడ నుండి పడిపోయాయి, అవన్నీ కూడా నేను గతంలో చెప్పాను. కాబట్టి పరలోకం నుండి దేవదూతలు కూడా భూలోకానికి వస్తారు. ఈ చీకటి శక్తులన్నింటినీ కూడా బంధించి వాళ్ళని ఏం చేస్తారు? అగ్ని గంధకాలతో మండే గుండంలో పడవేస్తాడు. మిలిటరీ, ప్రపంచంలో ఉన్న మిలిటరీ అంతా అక్కడికి చేరుకుంటారు. కాబట్టి ఒక మాట ద్వారా వాళ్ళందరినీ కూడా ఆయన సంహరిస్తాడు. వాళ్ళు బ్రతికుండగానే వాళ్ళ కళ్ళు లొట్టలు పోయి కుళ్ళిపోయి, వాళ్ళ నాలుకలన్నీ కుళ్ళిపోయి బ్రతికుండగానే శవాలుగా పడిపోతారు అని మనము చెప్పుకుంటూ వచ్చాం. వాళ్ళ రక్తం 380 కిలోమీటర్ల మరి దూరాన ప్రవహిస్తుంది. ఆకాశపు పక్షుల్ని, గ్రద్దల్ని దేవుడు పిలిచి వాటిని భక్షించమని మాంసాహారంగా వాటికి ఇస్తాడు అని, వాళ్ళ శవాలు పాతి పెట్టడానికి 7 నెలలు పడుతుందని, అక్కడ 200 కోట్ల యుద్ధ విమానాల స్థానానికి చేరుకుంటాయని, అవన్నీ కూడా కాల్చడానికి 7 సంవత్సరాలు పడుతుందని మనం ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ, నువ్వెవరమైనా సరే ఈ క్షణంలో గనక యేసయ్య ఆకాశ మండలానికి వచ్చిన తర్వాత ప్రధాన దూత కడబోర గనక, 7వ బోర గనక మరి ఊదినట్లయితే ఆ బోర శబ్దం చనిపోయినటువంటి పరిశుద్ధులు, బ్రతికున్నటువంటి పరిశుద్ధులు అందరూ కూడా వింటారు. అయితే ఎలాంటి వారిని ఆయన కొనిపోతాడు, ఎలాంటి జీవితం జీవించిన వారిని ఈ క్షణంలో కనుక మ్రోగితే నీవు నేను పరలోకాన్ని కొనుపోబడి ఆ పరిశుద్ధమైన సంఘంలో మనమును ఉండబోతున్నామా, లేకుంటే విడవబడి ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో భయంకరమైనటువంటి శ్రమలో, ఎందుకంటే మరి వాళ్ళకి 7 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు ఉంటాయి. ఆకాశం నుండి దేవుడు ఉగ్రత పాత్రలను కృమరిస్తూ ఉంటే అయ్యో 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 అని పర్వతాల దగ్గరికి వెళ్ళి, కొండలారా, గుట్టలారా, పర్వతాలారా మా మీద పడి ఆ గొర్రె పిల్ల అయిన యేసయ్య ఉగ్రత నుండి మమ్మల్ని రక్షించండి అని వేడుకుంటారు అని, ఆ శ్రమలే కాకుండా వాళ్ళను ఎత్తి తీర్పు తీర్చి అగ్నిగంధకాలతో మండే గుండంలో పడవేస్తాడు అని కూడా మనము చెప్పుకుంటా వస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని పిల్లలారా, ఎంతమంది ఎత్తబడతారు ఈ రోజున పరలోకానికి? ఒకవేళ బోరం రోగితే ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. ఈనాడు ఆకాశం క్రింద ఉన్న భూమి మీద దేవుని సంఘాలు అన్ని కూడా 100కి 98% మంది క్రైస్తవుల్లో భూ సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ భూ సంబంధమైన వాటిని ప్రేమిస్తూ ఇహలోక సంబంధమైన వాటితో స్నేహం చేస్తూ వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మరలా చెప్తున్నా, దాదాపు క్రైస్తవ సంఘాలలో ఈ 470 కోట్ల మంది క్రైస్తవుల్లో 100కి 98% మంది క్రైస్తవుల్లో భూ సంబంధమైన భూ సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ, భూ సంబంధమైన వాటిని ప్రేమిస్తూ, ఇహలోక సంబంధమైన వాటితో స్నేహం చేస్తూ జీవిస్తూ ఉన్నారు. మనకు ఏమని అనిపించాలి అంటే, ఛీ, ఎప్పుడు ఈ లోకమైన వాటిని ప్రేమిస్తూ బ్రతుకుతున్నా నేను ఎప్పుడు ఇంకా పరలోకానికి సిద్ధపడి కొనుక్కోబడదని మనకు అనిపించాలి కదా. ఈ లోకంలో ఇంతకాలం ప్రేమించాను, ఛీ, ఈ బ్రతుకు నాకు అసహ్యం, ఇంకెప్పుడు నేను మరి పరలోకం కొరకై సిద్ధపడి కొనుక్కోబడదని మనకు అనిపించాలి. దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఉన్న వాటి విషయంలో విరక్తి రావాలి. మనకి విరక్తి అనేది కలగాలి. రెండు విషయాలు, ఒకటేమో మనలో కలగాలి, ఒకటి భూ సంబంధమైన వాటిని చూచి విరక్తి కలగాలి. నేనెప్పుడు పరలోకానికి కొనుక్కోబడి తండ్రి అయిన దేవుని సముఖంలో నిలబడతాను, యేసయ్యను చూస్తాను అనే ఆశ మనలో స్టార్ట్ అయింది అనుకోండి, మనం పరలోకం వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము అనేది మనకు అర్థమవుతుంది. తలలు వంచుదాం, తలలు వంచుదాం. ప్రతి ఒక్కరము కూడా జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. అతి త్వరలోనే మన కాలంలోనే యేసు ప్రభు పరలోకాన్ని విడిచి ఆకాశ మండలానికి పరిశుద్ధ సంఘాన్ని కొనుక్కోవటానికి రాబోతున్నాడు. తుచ్చమైంది ఈ లోకం, నీచమైంది ఈ లోకం, అసహ్యకరమైనటువంటిది. మీరు లోకానికి వేరే పరిశుద్ధులుగా జీవించాలని దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. దేవుని బిడ్డలారా, మహా అయితే ఈ బ్రతుకు 70 సంవత్సరాలే మన జీవితం భూమి మీద, లేక 80 సంవత్సరాలు, అది కూడా గ్యారంటీ లేదండి. ఏ క్షణంలోనైనా. రాత్రి మనము చెప్పుకున్నాం, ఒక టీనేజ్ కుర్రాడు బాబు స్కూల్లో ఖోఖో ఆట ఆ స్కూల్లో ఆడిపిస్తున్నారు, టీచర్లు ఆడిపిస్తున్నారు. క్యూలో నిలబడ్డాడు, ఉన్నట్లుగా ఉండి ముక్కులో రక్తం కారి రైట్ సైడ్ కి పడిపోయి అప్పుడే ప్రాణాలు కోల్పోయాడు. ఒక యంగ్ పర్సన్, ఒక మంచి యవనస్తుడు, 24 సంవత్సరాల కుర్రాడు బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు, గుండాగిపోయి ఆ క్షణంలోనే పడిపోయాడు. ఇలాంటి మరణాలు ఎవరికి కూడా గ్యారంటీ లేదండి, రేపు నీది కాదు అని. ఒకవేళ మనం బ్రతికామనుకోండి, 70 లేక 80 సంవత్సరాలు మనం బ్రతుకుతాం. తర్వాత మన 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 ప్రయాణం ఎక్కడికండి? ఆ భయంకరమైనటువంటి నరకానికైనా, అగ్నిగుండానికైనా? ఆకలి దప్పిక, అగ్ని ఆరదు, పురుగు చావదు, 1,00,000 సంవత్సరాల, కోటి సంవత్సరాల కాదే. అక్కడ యుగ యుగాలు ఆ బాధలో అనుభవిస్తూనే ఉండాలి. మన లోపట ఆ యొక్క అగ్ని గంధకాలు లోపలికి వెళ్తాయి. ఎందుకంటే అక్కడ ఆకలి దప్పికేస్తేనేమో అగ్ని గంధకాలు ఆ ద్రావకాన్ని తాగుతాం. మరి ఆకలి వేస్తే అగ్ని కణాలు అన్ని కూడా తింటాం. అది లోపట మనల్ని కాలుస్తుంది, మనల్ని బయట కాలుస్తుంది. అది ఒక లిక్విడ్ ద్రావకం అండి. సముద్రంలో నీళ్లు ఎలా ఉంటాయో అలాంటి అగ్ని గంధకాలు బగబగా మండుతూ ఉంటాయి. మనము ఏం తింటున్నామో, మనం ఏమి త్రాగుతున్నామో దాని మీద దృష్టి పెట్టకుండా పరలోకం మీదనే హానోకు దృష్టి పెట్టినట్టుగా మనము కూడా పెట్టి అడుగులు ముందుకు వేసినట్లయితే హానోకు లాంటి జీవితం జీవించే వారిని పరలోకాన్ని కొనిపోయి యుగ యుగాలు తనతో కూడా ఉంచుకుంటానికి యేసయ్య రాబోతున్నాడు. కాబట్టి అట్టి గుంపులో మనమందరం కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రేరేపణ.